నమస్తే. ఈరోజు ముందుగా జనగామ జిల్లా మీడియా మిత్రులందరికీ ఉద్యమ అభినందనలు తెలియపరచుకుంటున్నాను. అలాగే భారతదేశ ప్రజలందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను అందరికీ. నేను మీ అంగోత్ రాంబాబు నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా మరి పనిచేస్తూనే ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాల పటిమ మరి ఉన్నటువంటి గిరిజన జాతి, లంబాడి జాతి మరి ఈరోజు మరి రాజకీయంగా కావచ్చు, మరి సామాజికంగా కావచ్చు, ఈరోజు తటస్థాయి చాలా కింది స్థాయికి దిగజారే పరిస్థితి మరి ఈరోజు కనబడతా ఉంది రాష్ట్రంలో. మరి ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి క్యాబినెట్ కూడా కూర్చొని ఉంది. ఇప్పటికీ క్యాబినెట్లో మేము సేవాలాల్ సేనగా ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క రాజకీయ పరిణ పరిమాణం ఉన్నటువంటి అంశాలను, రాజకీయాలను మమ్మల్ని రాజకీయ పరంగా తుంగలో తొక్కే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మరి ముక్త కంఠంతో మేము ఈ విషయాన్ని మరి ప్రభుత్వాన్ని మరి వ్యతిరేకంగా మరి పోరాడుతూనే ఉన్నాం. అదే విషయానికి వస్తే ఇంకా ఏదైతే శాసనసభ ఎన్నికలు జరిగి దాదాపుగా రెండు వందల రోజులు పైచిలుకు అవుతున్నప్పటికీ మరి ఈ రోజుకి ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది ప్రజానీకం ఉన్నటువంటి మరి లంబాడి ప్రజలు మరి ఈ రోజుకి గుర్తించకుండా, మంత్రి పదవి ఇవ్వకుండా, ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా మరి మమ్మల్ని జాప్యం చేస్తున్నటువంటి అంశం దీని ఇది దేనికి సూచిస్తుందని మరి దీని మీద మరి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అలాగే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మరి విచ్చలవిడితనంగా ఎక్కడ పడితే అక్కడ మరి విత్తనాలు, నకిలీ విత్తనాలు వస్తూ ఉంది రాష్ట్రంలో. ఇది ఈ రాష్ట్రాన్ని మరి నకిలీ విత్తనాల్ని మరి అరికట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా లంబాడి ప్రజలు కావచ్చు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కలిసి మరి ప్రభుత్వంలో ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రంలో మరి రైతు రైతు పని చేసుకుని బతికేటువంటి వ్యక్తులు, రైతులు మరి హరిగోస పడతా ఉన్నారు. ఈరోజు వారికి విత్తనాల బారి నుంచి మరి ప్రభుత్వం కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. అలాగే ఈ యొక్క ఫీజులు అధికంగా మరి కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ప్రైవేట్ యాజమాన్యము అందరికీ మరి నేను ఒకటే మరి ప్రభుత్వం సేవాలాల్ సేన తరపున ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత మరి అనేక రకాలుగా చూస్తూ ఉంటే పాఠశాలలు, కాలేజీలు, విద్యా సంస్థలు మరి వారు మరి పై లెవెల్లో పోయి లక్షల లక్షల రూపాయలు మరి వసూలు చేసి మరి ఉన్నటువంటి తల్లిదండ్రులకు వాళ్ళు నడ్డి విరిగే పరిస్థితి చేపిస్తారు. కాబట్టి మరి విద్యా సంస్థలకు వారి బారిన పడినటువంటి విద్యార్థులకు మరి కాపాడాలి. మరి ఏదైతే ఫీజులు ఉన్నాయో మరి విద్యా సంస్థల నుంచి ఫీజులు కూడా తగ్గించే కార్యక్రమం కూడా చేయాలని, అలాగే జీవో నెంబర్ త్రీ కావచ్చు, ఏజెన్సీ ప్రాంతాల్లో జీవో నెంబర్ థర్టీ త్రీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి టెన్ పర్సెంట్ మరి ప్రభుత్వం ఇమ్మీడియట్లీగా చట్టబద్ధత కల్పించాలి. వచ్చే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఏదైతే హైకోర్టులో మరి పిటిషను మరి ముందుకు వస్తావు, మరి ఆ పిటిషన్ని గౌరవము మరి గవర్నమెంట్ ప్రభుత్వము మరి ఏ రకంగా మరి ముందుకు వాదించి మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉండబడినటువంటి మరి గిరిజన తెగలకు సిక్స్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ ఇచ్చినటువంటి మరి రిజర్వేషన్ని ఏ రకంగా కాపాడుతుందో దాని మీద కూడా స్పష్టమైనటువంటి నిర్ణయము ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మరి నిన్ననే దాదాపుగా ముప్పై మూడు జిల్లాల్లో మేము సేవాలాల్ సేనగా మా యొక్క ఉన్నటువంటి డిమాండ్లన్నీ అన్ని జిల్లాల్లో మరి కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఆ ఇచ్చినటువంటి వినతి పత్రాల్లో మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మరి ప్రభుత్వానికి దానికి ఇమీడియట్లీగా అంచెలంచెలుగా మమ్మల్ని పరిష్కారం చేసే విధంగా మరి ఉండాలి. లేని ఎడల సేవాలాల్ సేన మరి ఉద్యమాన్ని కూడా ఆగదు, ఉద్యమం నిరంతర ఉద్యమం చేస్తుందనే విషయాన్ని కూడా మరి ఈరోజు మీడియా ముఖంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. జై సేవాలాల్.
సేవాలాల్ మహారాజ్ की జై. సేవాలాల్ మహారాజ్ की జై.